రెడీ పెట్టి బిందెలు వచ్చా పంపు. మందు కొట్టుకుంటూ వచ్చా పిల్లోడు.
బాగా మందు కొట్టే తప్పించుకునేవు కదా ఈరోజు.
మరి ఇంకా అంత లావు పైరులో మనం పంపు పడదులే. పెట్రోల్ పంప్ అయితే మందు రొంత బాగా పడుతుంది.
ఇంకా లాస్ట్ రౌండ్ అయితే మందు కొడుతున్నాం ఫ్రెండ్స్ మరి. ఇంకా అది కాక పెట్రోల్ పంపుతో కొట్టిస్తున్నాం ఈసారి. ఇంకా మా ఆయన కొంచెం అది పెద్దగా ఉన్నాయి కదా సార్లు, హైట్ ఎక్కువ ఉందన్నమాట కంది, దానికోసమని ఇంకా అంత ముఖం మీదకే పడుతుంది. అందుకోసం ఇంకా మనిషిని పెట్టి అయితే కొట్టిస్తున్నాం మరి ఈరోజు. ఇంకా అప్పుడే సగం చేను అయితే అయ్యింది, ఇంకా సగం రేపు కొడతాడు మరి.
ఈరోజు సగము, రేపు సగము.
మరి ఇక అంతా ఒకటే రోజు అంటే కొట్టలేడు ఆ పిల్లోడు కానీ.
ఇంకో నాలుగు మూడు ట్యాంకీలు అయితే అయిపోతుంది ఇంక ఇక్కడ. రేపు కొట్టుకుందాం అక్కడ సగం చేను.
అదే. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి మరి. లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్ మరి.
వస్తున్నాడు.
అదే ఏమన్నా తీసుకురా, ఇది కొట్టేద్దాము.
ఏంది? తెచ్చుకుందాం, తెచ్చుకుందాం. సరిపోతాయా రే?
మందు కొట్టేది అయితే కంది చేనుకి లాస్ట్ రౌండ్ ఫ్రెండ్స్ మరి. మందు అయితే బాగా కొడుతున్నాడు మరి. అందుకనే శనగ చేనుకి కొట్టించినాం కదా ఇంతకుముందు, అందుకనే ఇంకా కంది చేనుకి కానీ పిలుచుకున్నాం మరి. ఏం బాగా కొడుతున్నాడా మందు?
బాగా కొడుతున్నాడులే.
ఆ?
బాగా కొడుతున్నాడు.
ఇంక ఈరోజుగా మా ఆయనకి రెస్ట్ దొరికింది, బాగా దరు పెట్టుకొని నిలబడాడు చూడండి. <laughs> ఏమేం పుష్ప నువ్వు?
పుష్ప.
అవునా?
తగ్గేదే లేదన్నాను.
తగ్గేదే లేదన్నప్పుడు కంది చేను కొట్టింటే మందు.
అంటే ఇన్నాళ్ళు కొట్టరి.
ఇప్పుడు కొట్టినాలే, ఇప్పుడు ఈసారి ఇదొక్క రౌండ్ కొట్టింటే అంత.
కొడితే మకం మీద వేసుకొని మొన్న కొట్టినప్పుడు మకమంతా ఈ పిల్లోనికి బాగా లైన్ తెలిసేదే.
వాళ్ళు రోజు డైలీ డైలీ కొట్టేకపోతారు కదా, దానికోసమని తెలుస్తుంది వాళ్ళకి.
కొట్టుకోకుండా పోతున్నాడు. మరి ఈ పిల్లోని చూసి
మన చేనులు మనం కొట్టుకుంటాం అంతే మనము.
నాకు లైన్ తెలిసింది ఇప్పుడు.
ఇంకోసారి కొడతావా?
కాదు, ఈసారి ఇంకా అయ్యలేదు, ఇంకా అయిపోయింది కదా ఈ రౌండ్కి.
అయ్యి ఈ రౌండ్ ఇంకా కొంచెం ఏమన్నా పచ్చగుంటుందేమో ఈ తగ్గులోన.
తగ్గులు తగ్గుల్లో కొట్టుకునేది.
కంది అయితే బాగా కాసింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇట్లా బాగానే కనిపిస్తున్నాయి బుడ్లు అయితే. ఇది ఇంకా నల్ల భూములు అయితే ఇంకా బాగా కాసింటాయి కదా. ఇది కొంచెం తెల్ల భూమి అనమాట.
యాదో కాసిన కాటికి వానలు దండిగా పూత మీద ఎన్ని వానలు వచ్చాయి అనుకోంటివి.
రెండు సార్లు, రెండు సార్లు వచ్చాయి.
రెండు సార్లు మూడు సార్లు మందు కొట్టిందంత కారిపోయా.
ఇంకా అప్పుడు పూత వచ్చింటది.
పూత రాలిపాయా. ఇంకా పట్టుకునింది అదే ఇటుకి.
అదే కదా. చేను సన్నగున్నప్పుడు బాగా వీడియోలు తీస్తున్నాం అనమాట. ఇంకా ఈ పనిలో కూడా అసలు కంది చేనే చూపించలేదు మా వాళ్ళకైతే, సబ్స్క్రైబర్లకైతే, మన వాళ్ళకి.
ఎక్కడ పని అక్కడ అయిపోయా మనకి.
ఈసారి ఇప్పుడైతే కందులు అయితే ఇట్లా కాసినాయి చూడండి.
పొగాకు పెట్టినామా ఈసారి కొత్తగా.
మరి ఇది చూపి.
ఇంకా చూడు.
బుడ్లు అయితే బాగానే కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువ ఎత్తు దగ్గర బాగా కనిపిస్తున్నాయి.
నల్ల భూమిలో బాగా ఉన్నాయి. తెల్ల బావిలో కొంచెం చిన్నగా ఉంది చెట్టు.
చెట్టు సన్నగా ఉంది కాబట్టి ఇంక ఏ చెట్టు తగ్గట్లు కాసింది కాపు అయితే.
బలం ఉన్నంత
మరి మనం చేతికి తీసుకున్నప్పుడు అప్పుడు ఎన్ని అయినాయి అనేది తెలుస్తుంది మరి.
ఎన్ని క్వింటాలు అయ్యిండేది.
ఎన్ని క్వింటాలు అయిండేది.
డబ్బులు వచ్చినాయో ఆ రోజు చెప్దాం సబ్స్క్రైబర్లకి.
మన కష్టం అంటే మనం పంట ఉడుపుకున్నప్పుడు మన చేతిలోకి వచ్చినాక మనం కష్టం అయితే మర్చిపోతాం అనమాట అవి చూసి.
ఇంకా ఇటు చూతురా, గుడ్డు మాదిరిగా.
పురుగా?
ఇంకా బొక్కు పెట్టేది చూడు.
ఉంటాయి పురుగు.
ఇట్లా ఇడిచి పెడితే బొక్కు.
ఇంకా పచ్చగున్నాయి కదా.
పోయినాయి. పురుగు ఉండొచ్చు చూడు దీంట్లో.
సన్నగా ఉందా, పెద్దగా అట్లా మచ్చలు పడతాయి.
గుడ్డు గుడ్డు.
అట్లే మందు
స్టార్ట్ అవుతాయి మందు కొట్టకపోతే ఇంకా.
ఇంకా మందు కొట్టి కొట్టాలి ఒకసారి.
ఇంకేం కొట్టాలి అనుకుంటే
ఇంకా ఏదన్నా ఏమన్నా పచ్చగుంటే ఇంకోసారి కానీ అట్లా కొట్టాల.
తగులు పడుతుంది ఇంకోసారి.
అయిపోయింది ఇంకా. ఈరోజు అయితే సగం చేను కొడతాం ఫ్రెండ్స్. మరి రేపు అయితే ఇంకా సగం అనమాట. పిల్లలకి కానీ అంత 10 ఎకరాలు కదా ఇది, అంత కొట్టాలంటే ఇబ్బంది. అందుకని ఇంకా సగం చేను అయితే కొడుతున్నాడు మరి.
కడుక్కొని రా మరి ఇక చెక్కన టీ అన్న పెడదు. ఈరోజు పొద్దుగాలకు వస్తాం రా కదా. 12. వస్తుంది, టైం రావాలి దానికి. వస్తుంది, రేటుకి పోతుంది.
పెద్దగా అయ్యేదే, ఇంకా పూత రాలేదని నేను.
వస్తుంది, దాని టైం రాంది ఎట్లా వస్తుంది పూత? అది చిక్కుడుకాయ చెట్టు ఇన్ని నెలలని ఉంటుంది దానికి పంట. అట్లా వస్తుంది ఆ టైంకి.
మరి ఇంకా ఎన్ని రోజులకి వస్తుందో?
ఎన్ని రోజులకి వస్తుందా మరి? ఈసారి చూస్తావు కదా, ఎన్ని నెలలు నాటి?
సో అప్పుడు వాన వచ్చినప్పుడు ఫస్ట్.
2 నెలలు అయినా?
అయింటది.
మరి అట్లా నిదానం ఉంటుంది లేదా పంట?
చిక్కుడుకాయ.
రెండు నీళ్ళు పోయి ఓకే నాటినట్లు కాదు.
నీళ్ళు వేయాల.
మొన్న ఆకలి ఎండిపోయింది చూడి.
కనకాంబరాల చెట్లు పూలు పూసినా కానీ పెరుక్కునీయట్లేదు.
అట్లే విడిచిడి చెట్టు మీదే పోని.
పూలు పూసినాయి కదా బాగా.
అయితే అవి ఒకరికన్నా అవి.
అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే నాలుగు ఐదు ఆరు చెట్లు పూసేవే.
సరే సరే, టీ పెట్టుకో.
చిక్కుడుకాయ పంట గురించి మనకు తెలియదు కదా.
వస్తుంది అదే అటుకు పోతుంది.
ఆహా, ఎన్ని నెలలకు వస్తుంది పూత అనేది అయితే తెలియదు మనకి.
దాంట్లో కొట్టు, యూట్యూబ్లో చెప్తుంది.
<laughs> కదా.
అన్నీ.
మనము చిక్కుడుకాయలు వేయం కదా, దానికోసం దాని గురించి అయితే తెలియదు మరి. దా, టీ పెడతాను, మొహం కడుక్కొచ్చుకో.
ఏ ఆ కిటికీ తెరిసేకే లేదా?
మేము తెరచచ్చు.
ఏ మరి పంద మూసుకునేదాన్ని.
కాసిపిల్ల వస్తుంది ఇది.
కాసిపిల్ల కోసం ఇంకా అట్లా పెట్టు. ఏ పొద్దున్న టీ తాగినట్లుండదు నువ్వు.
ఏ?
ఆ?
ఏమి?
కాదు, ఎంత పత్తి పనంగా తాగుతున్నావు అంటే.
ఏ, అడిగింది ఎవరు ఇప్పుడు?
ఆడ పెట్టు, ఆడ నీళ్ళదే, నీళ్ళదే నాకు.
ఇంకా మొహం కడుక్కుంటున్నాక. మొహం కడుక్కుంటున్నాక టీ వేడి పెడతా అంటే మరి నా మీద చేసావు?
నీళ్ళదే. కొన్ని నీళ్ళు తాగి.
నేనే అడిగింది అన్నట్టు.
నీకే ఎక్కువ ఇష్టం.
నాకు ఇష్టమైతే నేను ఒకటి తాగుతాలే.
నాకు కూడా నేర్పుతావు మరి, ఎవడో మందు తాగేవాడు నేర్పినట్ల.
నేర్పుతాను.
టీ తాగేది.
నా ఎందుకు నేర్పు? నేను టీ తాగుతాను, నాకు ఇష్టం కాబట్టి నేను టీ తాగుతాను అనుకో, నువ్వు ఊరికే ఉండాలి. నువ్వు ఎందుకు నేర్చుకోవాలా చెప్పు మరి.
నువ్వు తాగినప్పుడల్లా తాతావా అంటావు కదా.
ఈసారి ఇంక తాతావా అనలే.
మరి.
నేను ఒకటే తాగుతాను అప్పుడు, నువ్వు ఒకటే తాగుతావా ఏ అనుకుంటా వస్తావు.
తాగ, తాగ. తాగేమని చెయ్యి, బజ్జీలు గిజ్జీలు.
ఆ?
బజ్జీలని చెయ్యి.
ఇప్పుడు?
మరి.
ఏం బజ్జీలు చేయాలి?
యావో ఉల్లిగడ్డ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు.
ఆ? ఏమి? ఇవాళప్పుడు ఏం తొందరగా వచ్చినా పని పెడదాం ఏమన్నా ఒకటేనే.
యావో ఒకటి తిందాం మరి.
జల్ది వచ్చేదే, ఏం పని లేదనుకున్నావుగా, గబ్బునన్ని సామాన్లు ఉన్నాయి.
ఇంకా సామాన్లు మామూలు దినం ఉండేవి అవి, ఈ పొద్దు కొత్తగా కాదు.
పని లేదు తట్టుకో, జల్ది వచ్చినావా అని చెప్తున్నావు కదా.
తాగు, తాగు. చెయ్యి అవోటి తాగినాక.
ఉర్లగడ్డలు వేసేద్దామా?
ఉర్లగడ్డ బజ్జీలా? ఏం బాగుంటాయి అవి?
ఏం బాగుంటాయి, ఇంతకుముందు చేసినా కదా. ఆ? ఇంతకుముందు చేసినా మరి.
ఏమప్ప, బాగుండవు అవి.
బాగుంటాయి. ఏం మరి?
చూద్దాంలే.
మిరపకాయ మిరపకాయ, ఉర్లగడ్డ.
చెయ్యి, చెయ్యి, అవే చెయ్యి. ఉర్లగడ్డ బజ్జీలే చెయ్యి.
ఎంత?
ఏం చేస్తున్నావే బజ్జీలు చేయమంటే?
బజ్జీలు చేసే ఓపిక లేదు నాకు.
ఆ?
ఇంకా నేను సామాన్లు కడగాల, ఇంకా సామాన్లు కడిగి స్నానం చేయాల, నీకు నీళ్ళు పెట్టాలా. ఆ?
మరి పండుకుని అన్నం తిందురా అన్నం తిందురా అని లేపితే నిద్రపోయినాన్ని.
మరి ఇంకా అన్నం తినలే నువ్వు.
తినకపోతే తింటుంటే ఇంకొంచెంసేపు పడుకొని.
ఇంకెంత అనుకున్నావు, సామాన్లు కడుక్కోద్దా?
నేను బజ్జీలు చేస్తుందని లేస్తే.
లేసిటావులే. ఇంక ఈ రోజుకైతే బజ్జీలు అయితే చేసేకి ఇంకా పని ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా బజ్జీలు అయితే చేయలేదు. మా ఆయన అడిగినా కానీ చేయలేదు ఇంక నేను. ఇంకా ఇప్పుడు నేను ఇంకా సామాన్లు అన్నీ ఆడ పెట్టొచ్చిన బయట, ఇంకా సామాన్లు కడగాలి మరి. ఇంకా అంత గ్యాస్ కట్ట అంతా కడిగేసిన, అది పీసు రుద్దేది లేక నిన్న మొన్న అట్లా అంత గలీజ్గా ఉండే.
మరి నీట్గా పెట్టినావు.
మరి అన్నీ కడిగి ఇంతసేపు నువ్వు పండుకొని నిద్రపోతివి, నీకు బజ్జీలు అడిగిన నిద్రపోయినాలే అని.
అవునులే.
ఆ?
ఏదో నిద్ర వచ్చే మరి.
మరి బజ్జీలు అడిగి నిద్రపోయినాలే అని ఓకే.
ఈరోజు తొందరగా వచ్చినాం కదా చేను నుంచి.
ఇంకా నా పని అవుతుందిలే అని ఇంకా గ్యాస్ కట్ట కడిగేసి నీళ్ళకైతే పెట్టినా. నీళ్ళు కాగే లోపల నేను సామాన్లు కడుగుతాను.
నీళ్ళు పోసుకున్నాక కూడా సాయంత్రం చేయమన్నా.
ఏం చేయాల?
ఆ? రెండే బజ్జీలు కొరకు తిందాం.
యా బజ్జీలు లేదు ఇంక.
ఏ మంచిగా రెండు.
ఇంకేం బజ్జీలు చేస్తావే? ఎంత అనుకున్నావు నువ్వు? అన్నమే తినలే ఇంకా.
మూడు అయ్యేదే, మూడు బావు.
ఆ మరి.
ఆ?
ఇంకా అన్నం ఎప్పుడు తినాలి నువ్వు?
తింటాను ఇప్పుడు.
మరి ఇంక బజ్జీలు ఎప్పుడు తినాలా? ఆ? బజ్జీలు అంటే సాయంత్రం ఏదో వేసుకున్నాలా. నువ్వు ఇంకోసారి మధ్యాహ్నం వచ్చినాక పండుకొని ఇప్పుడు లేసేవే.
ఈరోజు టైం దొరికింది కదా కొంచెం.
ఇంకేదో పండుకున్నా ఎందుకు లేపాలని ఇవాళ వరకు లేపలే నేను. ఆ?
బాగా ఇడిచావు, 3 గంటల టైం ఇడిచావు నాకు పండుకునేకి.
3 అయింది మరి ఇప్పుడు.
మరి ఎన్ని గంటలకు పండుకుంటే?
ఆ?
ఆ?
మరి ఎన్ని గంటలు పండుకుంటే?
1:30 అయింది పండుకున్నప్పుడు రేష్మ ఫోన్ చేసిన.
మరి నువ్వు ఫోన్ మాట్లాడుకుంటే ఇంకా అది ఇది అనుకుంటా.
ఎగ్జామ్ రాసి వచ్చినానే అమ్మ. బాగా రాసినావా అంటే బాగా రాసినానే.
బాగా రాసినానండి. నిన్నటి నుంచి ఉన్నాయి పిల్లలకి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇంకా పిల్లలు అయితే ఎగ్జామ్లో బిజీగా ఉన్నారన్నమాట, చదువుకునేది వాళ్ళు.
ఫస్ట్ ఎగ్జామ్ కంటే ఈ ఎగ్జామ్ ఇంకా బాగా రాసానని.
ఇంకా ఎగ్జామ్స్ అయితే వాళ్ళు బాగానే చదువుకుంటారు. ఇంకా పిల్లలు ఎగ్జామ్ అయిపోతేనే ఫోన్ చేస్తారనమాట, ఎట్లా రాసినాం ఎగ్జామ్ అనేది. అంటే మేము చెప్తాం కదా ఎట్లా రాసినామని అడుగుతామని చెప్పేసి ఇంక ఫోన్ అయితే చేస్తారు మరి. బాగా రాసినామని అయితే చెప్తారు మరి. ఇంకా ఇప్పటికైతే బాగానే పర్లేదు, బాగానే చదువుకుంటారు పిల్లలు అయితే.
ఫస్ట్ ఇయర్ అయితే బాగా పాస్ అయ్యారే. ఇప్పుడు సెకండ్ ఇయర్.
బీటెక్లో ఫస్ట్ ఇయర్ అయితే బాగానే, ఏమంటారు అది?
పర్సంటేజ్.
బాగానే వచ్చింది. ఇంకా సెకండ్ ఇయర్ అనమాట ఇప్పుడు. మరి ఈసారి కానీ ఇంకా అట్లే అయితే వస్తే మరి బాగానే ఉంటుంది. పో మరి, అన్నం తినిపో.
తే తినాలిరా మరి ఇంకా.
అన్నమా?
తీసుకురా మరి అన్నం. ఈడే పెడతావా?
ఈడే మరి ఇంకా.
ఆడ టీవీ చూసుకుంటూ తింటుంటే.
అవన్నీ సామాన్లు కడగాలని పెట్టొచ్చిన. నేనేం చపాతీ ఏమిటో తింటే.
నాకేంది పెట్టావు అంత పంచకజ్జాయం? అది ఇంత ఇంత.
ఏం లేదు అన్నము. పొద్దున్నే పప్పుగా.
ఏందో అన్ని కొంచెం కొంచెం పెట్టింటే.
ఇది బెండకాయ చట్నీ. ఇంక చోలకాయ అంటే తింటావేమో పెట్టినా, కంచి కంచి చేయమంటారు.
పంచకజ్జాయం ఉన్నట్టే ఉంది మరి అంతా, అది ఇంత ఇది ఇంత.
యాదో తింటామని పెడితే మరి ఓవర్ యాక్షన్ కదా.
పెట్టు.
ఆ? చేయి కడుక్కోలేదే, పెట్టుకో. ఆ, నీళ్ళు ఇస్తా.
ఏమే, రోజు కంటే ఈరోజు కూరలు ఎన్ని కూరలు చేసినావు నాకు? ఆ? రోజన్నీ ఏదో ఒక కూర ఉంటుండే జొరపప్పు అట్లా.
నువ్వు బజ్జీలు అడిగినావు కదా, దానికోసం అన్నీ.
ఈరోజు మూడు రకాలు చేసినావు పాపం.
మూడు రకాలు ఏం కాదు అవి.
ఆ?
పొద్దున బెండకాయ చట్నీ.
అన్ని మిగిలినవి పెట్టావు నువ్వు.
ఆ. అదేమో రాత్రి చోలకాయ.
చోలకాయ, బెండకాయ, బెండకాయ చట్నీ.
ఏ చోలకాయ బాగానే తింటావు కదా నువ్వు, దానికోసం మేము పెట్టినా.
ఏదోలే, బాగా చేసి బజ్జీలు చేయంటే అన్ని వీటితోనే సరి చేసేవాళ్ళు బాగా.
మరి ఇంకేం పని ఉండదు నాకే.
చలికాలం చల్లగా ఉంది ఇది కూడా పప్పు.
చల్లగా చలి పెడుతుంది.
ఆ?
ఇప్పుడు కానీ ఏం చలి పెడుతుంది.
చల్లగా లేదు అప్పుడే.
వాతావరణము వేరే ఉంది, అంత బాగలేదన్నమాట గాలి.
ఏదో బజ్జీలు కొరుకుతుందేమో అనుకుంటే.
ఇంకోసారి కొరకు తిందులే. 100 కొరకు తినాలి, కొరకు తినాలి అనుకుంటా.
మరి.
ఒకసారి ఇంక ఏమది, బజ్జీలు అంటే ఓపిక ఉండాలా, వచ్చినాక పని ఉండాలా. పని లేదు ఇప్పుడు.
ఈరోజు ఎట్లా తొందరగా.
ఉందిలే, ఇంకా నీళ్ళు పెట్టినా కదా, నువ్వు స్నానం చేసేసి అట్లే పెట్టు, నేను సామాన్లు కడుక్కొని వస్తాను.
నేనే స్నానం ఫస్ట్ చేయాలా?
ఆ, మరి అగా బజ్జీలు పిండి కానీ తీసి పెడితే చూడు అడగా, కానీ ఇంకా ఓపిక లేదు నాకు. ఇంకో రోజు చేసుకుందాంలే.
ఇంకో రోజు చెప్తారు నీకు.
రేపు కానీ మందు కొట్టాకే కదా పోయేది. ఆ? రేపు ఇంక బట్టలు నానే, బట్టలు పిండాలి రేపు. ఇదే పనే సరిపోతుంది కదా.
ఏం దండిగేసేవి సామాన్లు? ఎంతమంది వండింది దాంట్లో అక్క?
ఏం పడేస్తున్నాయి అన్నీ బైకనే.
కాదు, ఎన్ని ఉండే ఏంటి?
మరి పొద్దున.
ఏమేమి వంటలు చేసి?
రాత్రి రొట్టె చేసినవి, సొరకాయ చేసింది. మరి పొద్దున వంట చేసుకుని పోయినవి. అన్ని కలిసి ఇన్ని అయితే కాక సద్దులు కట్టుకుపోయింది. మీదే మేలు వచ్చినాక, చేను నుంచి వచ్చినాక.
మాదే మేలు మరి.
మొగోళ్ళదే మేలు మరి. ఇవన్నీ దిక్కల్లా కసను కల్లా మరి బజ్జీలు చేయి, బజ్జీలు చేయి అనమాట.
కట్ట ఎక్కి ఎక్కి దిగి మోకాలు నొస్తుంది అంటావు, అట్లే దిగుతావు మరి.
మరి ఏం చేయాలి మరి?
ఆ?
ఏమన్నా ఉందా దానికి వేసే?
చిన్నది రా, వేసుకోవచ్చు రా ఎట్లాడిది.
లేదంటే రాత్రి కింద పడుతుంది.
ఏడింది లోపల ఉంది. ఎలా?
నీళ్ళు పోసుకోపోయి.
పట.
నీళ్ళు కాగినాయి, అట్లా పోసి పెట్టు దాంట్లో.